నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల ఆవరణలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న NPL-6 క్రికెట్ టోర్నమెంట్ ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ తెలిపారు. శనివారం NPL-6 final match జరుగుతుందని పేర్కొన్నారు. మునుగోడు MLA Komatireddy Rajagopal Reddy NPL-6 final మ్యాచ్ను తిలకించడంతో పాటు ముఖ్య అతిథిగా హాజరై గెలుపొందిన విజేతలకు షీల్డ్, నగదు బహుమతులను అందజేస్తారని తెలిపారు. శుక్రవారం ఎన్జీ కళాశాలలో జరుగుతున్న NPL-6 semifinal మ్యాచ్ను నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్లు తిలకించడంతో పాటు కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి వర్ధంతి సందర్భంగా శనివారం NPL-6 final match జరుగుతుందని పేర్కొన్నారు. మునుగోడు MLA Komatireddy Rajagopal Reddy NPL-6 final మ్యాచ్ను తిలకించడంతో పాటు ముఖ్య అతిథిగా హాజరై గెలుపొందిన విజేతలకు షీల్డ్, నగదు బహుమతులను అందజేస్తారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని రాజగోపాల్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలకాలని కోరారు. కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 20 రోజులుగా NPL-6 tournament దిగ్విజయంగా కొనసాగుతుందని అన్నారు. క్రీడల ద్వారా ఎంతో మంది క్రీడాకారులు స్ఫూర్తిని పొందుతున్నారని తెలిపారు. ప్రతిరోజు జరుగుతున్న ఈ క్రీడలు పట్టణ ప్రజలను, క్రీడాభిమానులను ఎంతో ఉత్తేజపరుస్తున్నాయని పేర్కొన్నారు. క్రికెట్ టోర్నమెంటును విజయవంతంగా నిర్వహిస్తున్న ఆర్గనైజర్స్, స్పాన్సర్స్కు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. బహుమతుల ప్రదానోత్సవం కార్యక్రమానికి ఎమ్మెల్సీ శంకర్ నాయక్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఇతర ప్రజాప్రతినిధులు హాజరవుతారని తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తనయుడు ప్రతీక్ రెడ్డి వర్ధంతి సందర్భంగా శనివారం ఉదయం 8 గంటలకు ఎన్జీ కళాశాల ఆవరణలో రక్తదాన శిబిరం ప్రారంభించడం జరుగుతుందని పేర్కొన్నారు. రక్తదాన శిబిరంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కోమటిరెడ్డి అభిమానులు, ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్ పార్టీ, మహిళా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు మందడి శ్రీనివాసరెడ్డి, జూలకంటి శ్రీనివాస్, ప్రదీప్ నాయక్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, ఆలకుంట్ల మోహన్ బాబు, సమద్, NPL-6 organisers Muttineni Nageswararao, Bhuvanagiri Prabhakar, Palakuri Sridhar, Congress party, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు కత్తుల కోటి, గోలి రవి, మామిడి కార్తిక్, గాలి నాగరాజు, జహంగీర్, పాదం అనిల్, చింతపల్లి గోపాల్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే NPL-6 tournament ముగింపు దశకు వచ్చింది. రేపు ప్రతీక్ వర్ధన్ సందర్భంగా ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో like Congress party, youth Congress, నేను ఇక్కడే ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లోనే రక్తదాన శిబిరం కూడా నిర్వహిస్తున్నాం. నేను మీ నిర్వాహకులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత మంచి వాతావరణంలో నల్గొండ పట్టణంలో క్రీడాకారులందరూ ప్రోత్సహించుకుంటూ వాళ్ళు ఏదైతే తీసుకున్న సంకల్పంతో 6 సార్లు నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించే దాతలు కూడా అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు రమేష్ భాయ్ నేను కోరుకున్నట్టు కొత్త గ్రౌండ్లో కూడా ఆడతామని అనుకుంటున్నాం. ఎందుకంటే సీఎం గారు వచ్చే 27 తారీఖు సీఎం గారు ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి ఆ రోజు ఈ కాలేజీ తీసుకొచ్చి ఈ కాలేజీలో ఈ గ్రౌండ్ గురించి, కాలేజీ గురించి మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు మాట్లాడి దీని అంతా ఫైనల్ చేస్తామని చెప్పడం జరిగింది. ఒక సంవత్సరంలో నల్గొండ టౌన్లో కానీ నల్గొండ నియోజకవర్గంలో ఒక మొత్తం పూర్తిగా డ్రైనేజ్ కానీ, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అలాగే రోడ్లు కానీ, అలాగే అవుట్కట్స్ ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్ కానీ ఇవన్నీ అవుతున్నాయి. దానికి అందరూ మీరు సహకరించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గత 27-28 రోజుల నుంచి ఈ టోర్నమెంటు విజయవంతంగా నిర్వహించబడతా ఉంది. ఎందుకంటే నల్గొండలో క్రికెట్కి చాలా ఆదరణ ఉంది. క్రీడల ద్వారా ఎంతోమంది యువకులు స్ఫూర్తి పొందుతూ ఉన్నారు. మన రాంజీ ప్లేయర్స్ కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా నల్గొండకు వచ్చి తమ ఆట ద్వారా నల్గొండ ప్రజలందరినీ కూడా మంచిగా ఉత్తేజపరిచిన ఆ ప్లేయర్లందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతీక్ వర్ధంతి సందర్భంగా 8 గంటలకు రక్తదాన శిబిరం ప్రారంభమవుతుంది. ఈ రక్తదాన శిబిరంలో పట్టణ ప్రజలు కానీ, యువకులు కానీ, యూత్ కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ విరివిగా పాల్గొని రక్తదానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉండే విధంగా దీన్ని నిర్వహిస్తా పోతా ఉన్నాం. టోర్నమెంట్లో మొదటి బహుమతిని 2,22,222 రూపాయలుగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ నుంచి అందించడం జరుగుతూ ఉంది. రెండవ బహుమతి 1,11,111 రూపాయలను మిల్లర్స్ అసోసియేషన్ ఆఫ్ నల్గొండ వారు అందిస్తూ ఉన్నారు. క్రీడాభిమానులు మాకు సహకరించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ NPL-6 final మ్యాచ్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. 3000 మందికి మధ్యాహ్న భోజనాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా. ఈ 3000 మందికి ఇక్కడ ఎవరైతే స్పెక్టేటర్స్ వచ్చిర్రో పట్టణం నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి మ్యాచ్ చూడడానికి వచ్చిన ప్రేక్షకులకు కూడా రేపు మధ్యాహ్న భోజన వసతిని కూడా ఏర్పాటు చేసినందుకు ప్రతీక్ ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పోతాం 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 మీరు పోతారా? నేను రాను.